ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రతిపక్షాలు చెప్పినట్టు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయలేరని, అలా చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వచ్చారు. లక్ష, లక్షన్నర, రెండు లక్షలు. దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు, బ్యాంక్ అకౌంట్లలో ఉన్న తారతమ్యాలు, అదేవిధంగా పాస్బుక్లో ఉన్న తారతమ్యాలు, ఇవన్నీ కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అది మేము అధ్యయనంగా తేలినట్టు అంశం ఏంటంటే పేర్లు మ్యాచ్ కాకపోవడం, ప్రభుత్వము ఆ వాళ్లకు డబ్బులు జమ కావడం కాకపోవడం, దాని గురించి కలెక్టర్లు అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా రివ్యూ చేసి మీరు సరి చేసుకోమని, ఆధార్ కార్డులో పేరు సరి చేసుకుంటారా లేక పాస్బుక్లో చేసుకుంటారా, ఇవన్నీ చేసుకొని మా దగ్గరికి వస్తే డబ్బులను మీ ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వానికి ఎలాంటి బేషరతులు, పార్టీలకు అతీతంగా అందరికి కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అది మనకు ఉన్నటువంటి సమాచారం. ఇది మెయిన్ కాబట్టి దీన్ని వాళ్ళు కొంత కటాఫ్ డేట్ పెట్టడంతో రైతులు కొంత వడ్డీ కట్టడం కూడా అని చెప్పారు. ఈ వడ్డీని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అండ్ కేటీఆర్, అదే కవిత, హరీష్ రావు వాళ్ళు సంపాదించినటువంటి డబ్బుల నుంచి కట్టాలని బీద రైతులకు, బీపీఎల్ కుటుంబాలకు నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు వై చెన్న కేశవ రెడ్డి, సామాజిక కార్యకర్తను. ముఖ్యంగా ఈ అంశం దాదాపుగా సమసిపోయినట్లే భావిద్దాం. రెండో అంశం వచ్చేసరికి రైతు బంధు. రైతు బంధుకు చాలా అధ్యయనాలు జరగడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఏదైతే కేసీఆర్ ఇచ్చాడో తన అనుయాయులకు, తన బంధువులకు, తనకు అందరికి కూడా ఇచ్చాడు. దాని మీద మేము చాలా దగ్గర చెప్పడం ఏంటంటే అనర్హులకు ఎప్పుడు కూడా రైతు బంధు ఇవ్వకూడదని, ఇస్తే అవి వెనక్కి తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్ చేశాము. ముఖ్యంగా కొండలకు, గుట్టలకు, నదులకు, దారులకు, వెంచర్లకు ఇవన్నీ ఇవ్వడం అనేది వాస్తవము. వాళ్ళందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు యువకుడు కాబట్టి ఆయన వాళ్ళందరికీ కూడా ఇవ్వకుండా అవసరం ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకే ఇవ్వాలని ఆయన సహోతమైన నిర్ణయం తీసుకున్నారు. కొద్దిగా లేట్ అయింది. దాని మీద గగ్గోలు పెడుతూ కేటీఆర్ గారు, వీళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ గొగ్గోలు పెడతావు, ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని అడగడం, రేవంత్ రెడ్డి గారి ఇంటికి రైతులు పోవడం, బీఆర్ఎస్ not రైతులు పోలేదనుకుని నేను చెప్పగలను.
బీఆర్ఎస్ కార్యకర్తలు లొల్లి పెట్టుకోవడము, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని అంతా కూడా మార్గదర్శకాలు చేస్తూ ఎవరైతే పంట పెడతారో వాళ్ళకు పంట సాయం చేస్తామని రెండు కూడా ఒకే దఫాలో చేయడానికి కొంత డబ్బులను కూడా రిజర్వ్గా పెట్టినట్టు. ఎందుకంటే ఆయన బడ్జెట్లో పెట్టాడు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఏది కూడా పారదర్శకంగా క్యాబినెట్కు అప్రూవ్ తీసుకొని చేస్తున్నాడు కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎటువంటి పరిస్థితుల్లో రావు. ఎందుకంటే అసెంబ్లీ అంటే ఏదో వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళే రాముళ్ళు, వాళ్ళు చెప్పిందే వేదం అనేటువంటిది గత ప్రభుత్వంలో ఉండేది. ఇప్పటి ప్రభుత్వంలో అలాంటిది లేదు, బేషరతులు లేవు. ముఖ్యమంత్రి కూడా ముఖ్య అంటే మంత్రి, సహచర మంత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకునేటువంటి అంశం కాబట్టి ప్రతి రూపాయి జవాబుతనం ప్రజలే కాబట్టి ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి వ్యక్తులు వాళ్లకు ప్రతిదీ కూడా పారదర్శకం చేయాలనేటువంటి ఈ ప్రభుత్వం, ఇది నేషనల్ పార్టీ కాబట్టి ప్రజలకు జవాబుతరంగా పనిచేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది ఒక అంశం అయితే, ఈ కేసీఆర్ మీద ఉన్నటువంటి కేసులు, అదేవిధంగా రెవెన్యూ రికవరీ చేయాలని చెప్పి కూడా మనం చెప్తా ఉన్నాం. గతంలో చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ రైతులు ఎవరైతే వెంచర్లకు వెంచర్లకు కానీ, నదులకు కానీ, అదేవిధంగా కొండలకు కానీ, గుట్టలకు కానీ ఏదైతే ఈ యొక్క రైతు బంధును తీసుకొని దుర్వినియోగం చేశారో వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాలని, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఒక పెద్ద అంశమైనప్పటికీ ప్రభుత్వానికి కష్టతరమైనది. కోర్టు చిక్కులు రకరకాలైనటువంటివి వస్తాయి కాబట్టి భూ అప్పటి ప్రభుత్వము ఒక తన తనకు తన అనుయాయులకు రావాలనే ఉద్దేశంతో అందరికీ ధారాదత్తం చేయడం జరిగింది. ఆ మహానుభావుడు చేసినటువంటి పని ఏంటంటే అసెంబ్లీలోనే ఈ యొక్క చాలా చట్టాలను చేసుకుంటూ విఆర్ఓలను తీసేయడం, అదేవిధంగా రెవెన్యూ రికార్డులు ఎవరికి దొరకకుండా చేయాలనే ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా కాలం ఎవరైతే ఖాతాదారుడు, పట్టాదారుడు, ఓనర్, అదేవిధంగా టెనెంటు వీళ్ళవి కూడా కాలం తీసేయడంతో ఓనర్ కాలం నుంచి టెనెంట్ కాలంను అనుభవించే వాళ్ళ కాలం తీసేయడంతో ఆ రికార్డులు కూడా దొరకకుండా చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. కానీ ఇప్పటి ప్రభుత్వం ప్రజాపాలన చేస్తుంది కాబట్టి ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ ప్రజల అభిప్రాయాలందరినీ తీసుకొని కోదండరెడ్డి నేతృత్వంలోనే అన్ని అవకాశాలు తీసుకొని ఇవన్నీ కూడా ప్రజలకు, రైతులకు, అదేవిధంగా అందరికీ మేలు చేయాలని చెప్పి ఈరోజు రైతు బంధును ప్రకటించడం జరిగింది. దీన్ని కూడా ప్రతిపక్షాలు ఏదైతే బీఆర్ఎస్ ఉందో ఇది అవుట్డేటెడ్ అయిపోయింది. ఈ యొక్క పార్టీ బీఆర్ఎస్ అనేది దాని గత చరిత్ర అంతా చూస్తే అన్ని మోసాలు, దగాలు, లంచాలు తీసుకొని అందరు కూడా ఇప్పుడు మనం ఒక ఒక విషయాన్ని మనం గమనిస్తే కనీసము బిల్డింగులు ఏదైతే పార్టీ ఆఫీసులు కట్టుకున్న దాన్ని కూడా వితౌట్ పర్మిషన్స్, మాదైతే ఏంటి, మేము ఏది చేసినా మేమే రాజులం, మేమే కింగులం చేశారు. ఇప్పుడు రాజులు కాదు, ఇప్పుడు కూలగొట్టే అవకాశాలు ఉన్నాయి. హైకోర్టుకు పోయారు. గౌరవ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు హైకోర్టుకు వెళ్తే అక్కడ పర్మిషన్ లేవు కాబట్టి దానికి ఏ విధంగా చర్య, ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, దాని మీద ఫైన్ వేసి అలానే ఉంచవచ్చు. కానీ కక్ష సాధిస్తారా లేక హ్యూమన్ బీయింగ్తో వెళ్తారనే అంశం మనం పక్కన పెడితే, అన్యాయంగా భూములను వేల వందల కోట్ల భూములను ఆక్రమించుకొని పార్టీ ఆఫీసులు కట్టుకొని ఒక కార్పొరేట్ సంస్థలుగా నడుపుతూ ఉన్నారు. ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్యే నల్గొండ నుంచి చెప్తా ఉన్నారు, అక్కడ మేము క్లాసు నిర్వహిస్తున్నాం, అదేవిధంగా బీద వాళ్ళ కోసం ఇక్కడ ఉండడానికి కూడా మేము ప్లేస్ ఏర్పాటు చేస్తున్నాం, ప్రజా మేము ప్రజలకు చాలా హెల్ప్ చేస్తున్నామని చెప్తా ఉన్నాడు. ఆ విధంగా చేసినప్పుడు మీరు ఎందుకు పర్మిషన్ తీసుకోలేదు అనేది మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఇది తెలంగాణ ప్రభుత్వము ముఖ్యంగా ప్రతిష్టాత్మక హైడ్రో హైడ్రో నాన్ స్టాప్గా వెళ్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ మీద కక్ష సాధింపు కాదు, చట్టం ప్రకారం రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ వెళ్ళాలని మనం చెప్పడం జరుగుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వెళ్తే ఇక్కడ సైకో ఫ్యాక్షనిస్టు, అదేవిధంగా నాలెడ్జి లేని వ్యక్తి, ఏదో నేను కొండను ఢీకొని సోనియా గాంధీతోటి కొట్లాడ పెట్టుకొని నేను ముఖ్యమంత్రి అయినానని చెప్పారు. గత గత పాలనలో గతంలో మేడం గారు చెప్పారు, సోనియా గాంధీ గారు, అయ్యా చంద్రమోహన్ రెడ్డి, నీవు కానీ మా కుమారుడు కానీ మీరు చాలా నేర్చుకునేది, ముఖ్యమంత్రిగా ముళ్ళ కిరీటం, ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీకి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ నేను ఇవ్వడం లేదు, ఇది ముళ్ళ కిరీటం లాంటిది, అనుభవం ఉండాలి, అప్పుడే పరిపాలన చేస్తారని చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్కరు కూడా వినిపించుకోలేదు. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటూ ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయి ప్రజల మీద ఏ విధంగా చేశారు, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయకపోవడం, పోలీసు వారిని తన ఇష్టం వచ్చినట్లు వాడుకోవడం, ఇవన్నీ కూడా ఇసుక దందా, మైను, ఇవన్నీ అన్నీ చేయని వ్యాపారం అంటూ లేదు జగన్మోహన్ రెడ్డి. అన్నీ కూడా మినిమం అకౌంట్ ద్వారా కూడా డబ్బులు తీసుకోకుండా క్యాష్ తీసుకొని ఏ విధంగా దుర్వినియోగం చేసేది ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి దాని మీద కూటమి ప్రభుత్వం అలాంటి పని చేయకూడదని, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందని మేము భావిస్తూ, అదేవిధంగా ఏ ఒక్కరిని సతాయించకుండా ఈ యొక్క ఫ్యాక్షన్ రాజకీయాలు జరగకుండా ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వం అయినా మంచిగా పరిపాలన చేస్తుందని మేము భావిస్తూ ఈ యొక్క పాలన బాగుంటుందని భావిస్తున్నాం. అదేవిధంగా ఒక ఆంధ్ర అండ్ తెలంగాణ అనేటువంటి రెండు కూడా ఈ రెండు రాష్ట్రాలు కూడా అన్నదమ్ముల్లాగా పనిచేసుకుంటూ వెళ్తాయని భావిస్తూ, అదేవిధంగా ఆ విధంగానే నడుస్తాయని మేము భావిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు వై చెన్న కేశవ రెడ్డి, సామాజిక కార్యకర్త. నమస్తే, thank you, thank you very much. Please subscribe my channel. Thank you very much.